Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఈరోజు మనకి మెయిన్ సిటీ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గరలో నూట ఎనభై ఐదు గజాల కమర్షియల్ బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ. కేవలం ఎనభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్ అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా కమర్షియల్ ఏరియా. కమర్షియల్ జోన్కి చాలా దగ్గరగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అండి. సో మనకి మెజర్మెంట్స్ పరంగా చాలా బాగుంది. రోడ్ ఫేసింగ్ వెడల్పు కానీ లోతు కానీ అంతా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ తీసుకున్నారు బ్యాంక్ వాళ్ళు. ఆల్రెడీ ఈ ప్రాపర్టీని పొజిషన్ తీసుకుని సీజ్ కూడా చేశారనమాట. సో మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ప్రాపర్టీని మీరు మొత్తం డబ్బులు కట్టేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఆక్యుపై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మొత్తం నూట ఎనభై ఐదు పాయింట్ రెండు గజాల్లో ఉంటుంది ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ సిటీ బస్ స్టాండ్కి కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఏటుకూరు ఆరగ్రహారం కన్యకా పరమేశ్వరి టెంపుల్కి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో ఇది గుంటూరు సిటీ అడపా బజార్ అనమాట ఈ ఏరియాని. సో ఈ ఏరియాలో ఆరగ్రహారం దగ్గరగా సేల్కి వచ్చిన హౌస్ అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఇది ఇంతకుముందు చూపించిన మెయిన్ రోడ్ అనమాట. ఈ మెయిన్ రోడ్ నుంచి లోపలికి మనం రావాల్సి ఉంటుంది. ఈ ఇంటి ముందు రోడ్డు మనకి ట్వంటీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. కమర్షియల్గా మీకు వెహికల్స్ అవి రావడానికి ట్రాన్స్పోర్టేషన్ పరంగా కన్వీనియంట్గానే ఉంటుందండి. సో ట్రక్స్ కానీ లేదా వ్యాన్స్ కానీ రావడానికి ఎటువంటి ఇబ్బంది లేదు. సో చూస్తున్నారు కదా ఈ ప్రాపర్టీ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా చూస్ చేసుకోండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుంది. పెద్దగా రెనోవేషన్ రిపేర్ వర్క్లు అంటూ కూడా ఏమీ లేవండి. యాజ్ టీజ్గా మీరు రన్ చేసుకోవచ్చు. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా మీకు ఇరవై వేల రూపాయల పైన రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు వేలంపాట్లో ఎనభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల బేసిక్ రిజర్వ్ ప్రైస్గా ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అయినప్పుడు ఎనభై ఐదు కావచ్చు, ఎనభై ఆరు అయినా కావచ్చు అండి. సో మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో వేలంపాటలో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేయండి. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. అయితే దీనికి ఆక్షన్ గడువు చాలా తక్కువ టైం ఉందండి, ఇంకో రెండు రోజులు మాత్రమే ఉంది. సో ఈలోగా ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూడడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.